జై గురుదత్త, శ్రీ గురుదత్త. దివిసీమ ఉప్పెన ఈ పేరు వింటేనే కృష్ణా జిల్లాలోని దివిసీమ వాసులు ఉలిక్కి పడతారు. తీర ప్రాంతాన్ని ఆనుకుని ఉండే దివిసీమని సముద్రుడు ఉగ్రరూపాన్ని చూసిన రోజు సరిగ్గా ఇదే రోజు, నవంబర్ పంతొమ్మిది పంతొమ్మిది వందల డెబ్భై ఏడో సంవత్సరం. ఆ రోజు మధ్యాహ్నం సముద్రంలో చిన్న అలజడి ప్రారంభమైంది. ఆ అలజడే సాయంత్రానికి ఉధృతమైంది. ఆ తర్వాత ఆ ఉధృతి పెను ఉప్పెనగా మారింది. ఆ ఉప్పెన ఉగ్రరూపం దాల్చడంతో సముద్రుడు ఊళ్లకు ఊళ్ళనే కబలించాడు. అంతే, తెల్లవారేసరికి పదివేల మంది బతుకులు తెల్లారిపోయాయి. దివిసీమ శవాల దిబ్బగా మారిపోయింది. ఎక్కడ చూసినా శవాలే. ఈ ఘటనలో నాలుగు లక్షల పైన జంతువులు మృత్యువాత పడ్డాయి. ఇంకా మనుషులైతే చెప్పుకోనక్కర్లేదు. మొత్తం నూట డెబ్భై రెండు కోట్ల ఆస్తి నష్టం సంభవించింది. అంతటి విషాదాన్ని మిగిల్చిన ఇదే రోజు పంతొమ్మిది వందల డెబ్భై ఏడు నవంబర్ పంతొమ్మిది. ఆ కాళరాత్రి గుర్తుకు వస్తేనే దివిసీమ వాసులు ఇప్పటికీ ఉలిక్కి పడతారు. ఆ కాళరాత్రిలో మరణించిన వారందరికీ మనం నివాళులు అర్పిద్దాం. జై గురుదత్త, శ్రీ గురుదత్త. శ్రీపాద శ్రీవల్లభ చరణదాసుడు, మానికొండ రాజశేఖర శర్మ, రాజమహేంద్రవరం.